హలో అండి, welcome to our channel. ఈరోజు మన స్పెషల్ రెసిపీ వచ్చేసి కాకరకాయ కారం అండి. ఇలా చేసుకున్నారంటే 10 రోజుల పైనే మీకు నిల్వ ఉంటుంది. మరి ఇది ఎలా చేస్తారో చూద్దాము. స్టవ్ పైన కళాయి పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకోండి. ఆయిల్ అనేది కొంచెం ఎక్కువే పడుతుంది. మంట అనేది హై ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోవాలి. ఇలా కాకరకాయలని ఈ విధంగా ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత దీంట్లోకి 1.5 టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకొని వేయించుకోవాలి. జీలకర్ర కొంచెం కలర్ మారుతుంది అన్నప్పుడు దీంట్లోకి 5 ఎండుమిర్చిని 2 ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి. ఇలాగా ఎండుమిర్చి కూడా వేగిపోయిన తర్వాత దీంట్లోకి మనం సన్నగా కట్ చేసుకున్న కాకరకాయ ముక్కలు వేసుకొని వేయించుకోవాలి. కొంచెం పచ్చి వాసన పోయి కలర్ మారేదాకా వేయించుకోవాలి. మంట అనేది హై ఫ్లేమ్లో పెట్టుకోండి. మనం ఇక్కడ కేజీ కాకరకాయలు తీసుకున్నాం కాబట్టి ఆయిల్ అనేది కొంచెం ఎక్కువే పడుతుంది. కాకరకాయ కారంలో మనం ఎల్లిపాయ కారం వేసుకోవాలి. అది ఎలా చేసుకుంటారంటే ఒక మిక్సీ జార్ తీసుకొని దాంట్లోకి 2 టేబుల్ స్పూన్స్ వరకు కారం వేసుకొని 14 లేదా 15 వెల్లుల్లి రెబ్బలు వేసుకోవాలి. అలానే మనకి రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. ఇలా వెల్లుల్లి రెబ్బలు వేసిన తర్వాత మన రుచికి సరిపడా సాల్ట్ వేసుకోండి. దీన్ని ఇప్పుడు మిక్సీ పట్టుకోండి, కచ్చా పచ్చాగా ఈ విధంగా వస్తుంది. మంట అనేది హై ఫ్లేమ్లో పెట్టుకొని ఈ కాకరకాయలని ఇలా వేయించుకుంటూ ఉండాలి. కొంచెం కలర్ మారుతుంది అనుకున్నప్పుడు 2 ఉల్లిపాయల్ని సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఈ విధంగా ఉల్లిపాయలు వేసుకున్న తర్వాత దీన్ని ఒకసారి బాగా కలుపుకోండి, మొత్తం కలిసేలాగా. మనం స్టార్టింగ్ నుండి హై ఫ్లేమ్లో పెట్టుకొని ఈ కాకరకాయల్ని వేయించుకుంటూ ఉండాలి. ఆనియన్స్ అనేవి మనం తాలింపుల్లో వేయకుండా ఇప్పుడు ఎందుకు వేసామంటే మనం తాలింపుల్లో వేస్తే కాకరకాయలు ఫ్రై అయ్యేలోగా ఈ ఆనియన్స్ అనేవి మాడిపోతాయి కాబట్టి కాకరకాయలు కొంచెం వేగిపోయిన తర్వాత ఆనియన్స్ వేసుకుంటున్నాము. ఇలా వేస్తే ఆనియన్స్ అనేవి మాడిపోకుండా ఉంటాయి.
పసుపు హాఫ్ టీ స్పూను వేసుకోవాలండి. కలుపుకున్న తర్వాత మెంతిపొడి చిటికెడంత వేసుకోవాలండి టేస్ట్ కోసం.
కలుపుకొని ఇప్పుడు మనం మిక్సీ పట్టుకున్న వెల్లుల్లి కారాన్ని వేసుకొని బాగా కలుపుకోండి. ముక్కలకి పట్టేలాగా కారం మొత్తాన్ని కలుపుకోవాలి. ఇలా కారం వేసిన తర్వాత మంట అనేది హై ఫ్లేమ్లో పెట్టుకున్నాం కదా ఇందాక, ఇప్పుడు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కలుపుకోవాలి. ఇలాగా ఒక 5 నిమిషాలు కలుపుకుంటూ ఉండండి.
ఒక చిన్న టిప్ చెప్తున్నా అండి మీకు. కొంతమంది పిల్లలు చేదుని కారాన్ని తినరు కాబట్టి పులుపుకి సరిపడా నిమ్మకాయ పిండుకోండి. ఇది నిల్వ ఉంటుంది, టేస్ట్ కూడా బాగుంటుంది, పిల్లలు కూడా ఇష్టపడతారు. మీరు నిమ్మకాయ పిండుకోవాలి అనుకుంటే కర్రీ చల్లారిన తర్వాత పిండుకోండి.
మనకి కాకరకాయ కారం అనేది రెడీ అయిపోయిందండి. ఇంకా స్టవ్ ఆఫ్ చేసి దీన్ని సర్వింగ్ బౌల్లో తీసుకొని సర్వ్ చేసుకోండి. ఎంతో టేస్టీగా ఉండే కాకరకాయ కారం రెడీ అయిపోయింది. ఓకే అండి, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మన ఛానల్ని ఇంతవరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి.